వాసుదేవుడు భద్రేశ్వర వర్ష ప్రాంతం నందు హయగ్రీవ రూపంలోను, భరత వర్ష ప్రాంతంలోను కూర్మ రూపంలోను, కేతుమాల వర్ష ప్రాంతంలో వరాహ రూపంలోను, కురువర్ష ప్రాంతంలోను మత్స్య రూపంలోను, తగిన వర్షములందు వివిధ రూపంలోను వాసుదేవుడు నివసిస్తూ ఉంటాడు. అలాంటి కింపురుషులాది వర్షముల ప్రాంతముల అందు ఉన్న వారికి శోకం, ఆయాసం, ఉద్వేగం అనేవి ఉండవు. చిరంజీవులై సుఖ సంతోషాలతో ఉంటారు. భరత వర్ష ప్రాంతం నందు ప్రత్యేకించి కులపర్వతాలు, మహానదులు ఉన్నాయి. హిమగిరి నందు దక్షిణ సముద్రం వరకు 9000 యోజనాల విస్తీర్ణత కలదై భరత వర్ష ప్రాంతము ఉన్నది. అది కూర్మభూమిగా ప్రసిద్ధి. పుణ్యాత్ములు స్వర్గ మోక్ష ప్రదాయము మునులు సురులు భరత వర్షమునందు నివసించాలని కోరుకుంటారు. జప తపాలు, యజ్ఞ యాగాలు యథాశక్తిగా చేసి తాము కోరుకున్న పుణ్యలోకాలు పొందడానికి భరతవర్ష ప్రాంతము ప్రధాన పీఠము. మహేంద్రగిరి, శక్తి మంతం, వింధ్యం, పాటియాత్రం, భుక్షం, నవ్యగిరి అను ప్రదేశాలు ప్రసిద్ధమైనవి. కులపర్వతాలు భరతఖండానికి అలంకరణగా ఉన్నాయి. శతద్రు, చంద్రభాగ అనే నదులు మహేంద్రగిరి పర్వతం నుంచి ప్రయాణించే నదులు వేద శృత్య నది, పారియాత్ర నది. వింధ్య పర్వతం నుంచి ప్రయాణించే నది నర్మదా నది. వృక్ష పర్వతం నుంచి ప్రయాణించే నది తపిపయోష్ని నది, నిర్విద నది. సవ్యగిరి పర్వతం నుంచి ప్రయాణించే నదులు గోదావరి, భీమరథికృష్ణ, వెన్య నదులు. మలయగిరి పర్వతం నుంచి ప్రయాణించే నదులు తామ్రపర్ణి నది, కృతమా నదులు. శక్తిమంత పర్వతం నుంచి ప్రయాణించే నదులు వృషిక నదులు. భరతవర్ష ప్రాంతానికి నలువైపులా 1000 యోజనాల విరివితో 9 ద్వీపాలు ఉన్నాయి. ఇలాంటి నవద్వీపాలు, మహానదుల కులపర్వతాలు వ్యాపించి ఉన్నాయి. భరతవర్ష ప్రాంతము కర్మభూమిగా పుణ్యభూమి అయింది. మిగిలినవి భోగ భూములుగా జంబూద్వీపం 1,00,000 యోజనాల పరిమాణం గలది. దాని చుట్టూ ఉండే లవణాలు సముద్రాలు, లవణ సముద్రాలు ఆవల ఉన్నది పక్షద్వీపము. ఇది 2,00,000 యోజనాల పరిమాణం గలది. ఆ ద్వీపానికి ప్రభువు మేధాతిథి. అతనికి ఏడుగురు కొడుకులు. భుజ బలానికి, రూపు రేఖ వైభవానికి వారికి వారే సాటి. తండ్రి ఆ ద్వీపమును 7 భాగాలుగా విభజించి వారిని ప్రభువుగా చేశాడు. ఆ భాగాలకు వారి పేర్లు పెట్టాడు. శాంత, హయ, శిశిర, సుఖోదయ, నంద, శివ, క్షేమక, ధ్రువ, ప్రాంతములకు వాటి పేర్లు ప్రాంతాలుగా వాటి పేర్లు పెట్టాడు. ఈ ప్రాంతంలో వర్ష ప్రాంతంలో ఉన్న నరులు సురులు కలిసి సోదరులుగా జీవిస్తూ ఉంటారు. వారికి రోగాలు ఎలాంటి బాధలు ఉండవు. కారణం ధర్మానికి ఆ నరులు పెట్టింది పేరు. పక్షము జువ్వి చెట్టు అది ఆ ద్వీపము పేరు తెచ్చినది. విష్ణు చంద్రరూపుడై ఆ ద్వీపంలో శోభసిల్లుతూ ఉంటాడు. పక్ష ద్వీపానికి ఆవల ఉన్నది ఇక్షు సముద్రం. ఇది 1,00,000 యోజనాల వైశాల్యము కలది. ఇక్షు సముద్రానికి ఆవల ఉన్నది సల్మ దీపము. దీనికి విరివి 4 యోజనాలు, దీని వెడల్పు 4 యోజనాలు కలిగి ఉంటుంది. దానికి ప్రభువు ఉపుష్మంతుడు. అతనికి ఏడుగురు కొడుకులు. శ్వేత హరితులు, జీమూత రోహితులు, శుభుడు, శుభప్రభుడు, వైదితి, మనసుడు అని వారి పేర్లు. సల్మా దీపము 7 భాగాలుగా చేసి వారిని ఆ ప్రాంతాలకు ప్రభువుగా చేసి వారి పేర్లు పెట్టాడు. ఆ ప్రాంతాల నడుమున కుముదము, ఉష్ణము, వలహకము, ద్రోణము, మహిషము, కంకము, కుంకుద్వంతము అని కులపర్వతాలు ఉన్నాయి. 7 నదులు ఆ పర్వతాల నుంచి ఉద్భవించాయి. విష్ణువు వాయుస్వరూపుడై ఆ ద్వీపమునందు ఉంటున్నాడు. ఆ సల్మల వృక్షాలు 1100 యోజనాల వైశాల్యము కలది. ఆ దీపానికి తన పేరు కలిగించింది. ఆ పర్వతానికి చుట్టూ ఉన్నది సుర సముద్రం. ఆ సముద్రం అవతల ఉన్నది కుల ద్వీపము. ఆ ద్వీపమునందు జ్యోతిష్మంతుడు పరిపాలిస్తూ ఉన్నాడు. అతనికి ఏడుగురు కొడుకులు. ఆ ఏడుగురు కొడుకులకు ఆ ద్వీపాన్ని 7 భాగాలుగా చేసి వారికి ఇచ్చాడు. వాటిలో ఆ మహాపర్వతాలు ఉన్నాయి. వాటి పేర్లు శివ, విదూతప, పవిత్ర, సుమతి, పాపహర, హైమావతి, విద్యుదంబ అని వాటి నుంచి 7 నదులు పుట్టాయి. దైత్య దానవులు, దేవగణాలు ఆ ప్రాంతం నందు నరులతో కలిసిమెలిసి జీవిస్తూ ఉంటారు. మహావిష్ణువు బ్రహ్మస్వరూపుడై ఆ ద్వీపంలో ఉంటాడు. ఆ ద్వీపమునందు ఆకాశమును తాకు కుల స్తంభాలు ఉన్నందువలన ఆ ద్వీపానికి కుల దీపం అని పేరు వచ్చింది.
కుశద్వీపానికి ఆవల ఉన్నది క్రౌంచ ద్వీపము. దాని చుట్టూ ఉన్నది ఘృత నెయ్యి సముద్రము. ద్యుతిమంతుడు దాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. ద్యుతిమంతునికి ఏడుగురు కొడుకులు. వారికి ఆ ద్వీపాన్ని విభజించి ఇచ్చి వారి ఆ ప్రాంతాలకు వారి పేర్లు పెట్టాడు. ఆ ప్రాంతము వారి పేర్లతో ప్రసిద్ధికెక్కింది. ఆ భాగములకు పొలిమేరల ఏడు కొండలు ఉన్నాయి. క్రౌంచ, వామనము మొదలైనవి. ఆ కొండల నుంచి ఖ్యాతి, ముఖద్వతి మొదలైన ఏడు నదులు ప్రవహిస్తూ ఉన్నాయి. విష్ణు ఆ ద్వీపమునందు రుద్రుడై ఉంటూ ఉన్నాడు. దాని తరువాతి శాఖ ద్వీపము. దాని చుట్టూ ఉన్నది దితి సముద్రము. ఆ ద్వీపాధికి హవ్యవుడు అతనే రాజు. ఆ ద్వీపాన్ని తన తన ఏడుగురు కొడుకులకు విభజించి వాటికి ఆ ప్రాంతాలకు తన కొడుకులను రాజుగా చేసి ఉన్నాడు. ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క కుల పర్వతము, ఒక నది ఉన్నాయి. ఆ ద్వీప వాసులు ధర్మమూర్తులు, పరస్పరము మంచి గుణవంతులు. ఆ ద్వీపమునందు శ్రీహరి సూర్యరూపుడై యజ్ఞాలతో పూజలు అందుకుంటూ ఉన్నాడు. ఆ ద్వీపవాసుల్ని కాపాడుతూ ఉన్నాడు. ఆ ద్వీపానికి ఆవల ఉన్నది క్షీర సముద్రము. దానికి పుష్కర ద్వీపము. ఆ ద్వీపాధిపతి నవనుడు. అతనికి వీరయుక్త, మహావీర, ధాతుకుడు అనే ఇద్దరు కొడుకులు ఉన్నారు. వారికి తన రాజ్యము సమానంగా విభజించి వారిని ప్రభువు చేశాడు. ఆ రెండు భాగాల నడుమున మానసోత్తరము అనే కొండ ఉన్నది. అది 50,000 యోజనాల పొడవు ఆకాశాన్ని తాకుతూ ఉంటుంది. సురసిద్ధ గంధర్వుల నివాసం. ఆ ఇద్దరి పేరే ఆ రాజ్యాలకు పుష్కరాలు అనే పేరు వచ్చింది. ఆ పుష్కరాల ప్రజలు దేవతల్గా హాయిగా జీవిస్తూ ఉంటారు. రోగాలు, శోకాలు, దుష్టగుణాలు, ముసలితనం లేని ధన్య జీవులుగా వారికి కోరినంత ఆహార పదార్థాలు అక్కడికక్కడే వచ్చే సంభవిస్తూ ఉంటాయి. వారి ఆయుర్దాయము 10,000 సంవత్సరాలు. అక్కడ బ్రహ్మస్థానమైన వటవృక్షమున్నది. మహావిష్ణువు బ్రహ్మమూర్తి అయి ఉంటాడు. దాని దగ్గరగా ఉండే సముద్రము జల అర్ణవం అనే సముద్రాని ఆవల ఉన్న పర్వతము చక్రవాళం. బ్రహ్మాండం నందు సప్త ద్వీపాలు, సప్త సముద్రాలు, నానాచర భూతకోటి భూమి ధాత్రి విధాత్రి అనే పేర్లతో ఉంటుంది. దీని అధోభాగమునందు అతల వితల నితల గభస్తి మంత మహాతల సుతల పాతాళముల లోకాలున్నాయి. అవి శుక్ల కృష్ణ ఆవరణ సీత అర్క శైల కాంచన వర్ణాల గల భూములు గలవై దైత్య దానవ సర్ప నివాసంగా ఉన్నాయి. ఒకప్పుడు నారద మహేంద్రుడు ఆ లోకాలను చూసి వచ్చి నాకు చెప్పగా విన్నాను. భాగ్యరేఖ ఆ లోకములపై లోకాలు సాటిలేవు అన్నారు. విశేషమేమిటంటే సూర్యుడు ఆ లోకాల్లో మితిమీరిన వేడిమి వెలుగుట వల్ల, చంద్రుడు అతి చల్లగా వెన్నెల మిరుమిట్లు గొలుపుతూ ఉండడం ఆశ్చర్యం కదా. ఆ లోకంలో రాజధానులన్నీ భాగ్యముతో శోభసిల్లుతూ ఉన్నాయి, మేడలతో ఉన్నాయి. అందున వారందరూ అమూల్యమైన చీనాంబరాలతో మణి మాణిక్యాలతో శోభసిల్లుతూ ఉన్నారు. భక్ష్య భోజ్య లేహ్య పానీయ చోహ్యములను అతి మనోహరమైన సుగంధ కర్పూర కస్తూరి పరిమళాలతో భవనాలు దివ్య భోగాలుగా ఉంటున్నాయి. వేణు వీణ గానములతో మృదంగ నాదనములతో నాగకాంతలతో వేడుకలు పాడుతూ ఉంటున్నారు. పద్మ పరిమళంతో గుండు తుమ్మెదలతో రోదనలతో సరస్సు పొంగుతూ ఉంటుంది. అరటి పండు ఫల వృక్షాలతో ఆ పాతాళానికి కింద మహాపురుషోత్తముడైన అనంతుడు విరాజిల్లుతూ ఉన్నాడు. దైత్య దానవులు, దేవతలు, మునులు, సిద్ధులు ఆ అనంతుడిని ఉపాసిస్తూ ఉంటారు. ఆ అనంత దేవుడి మహిమలు వర్ణించడం అసాధ్యం. అనంతుడు భూమండలాన్ని భరిస్తూ ఉంటాడు. అతనికి రెండు చేతుల్లో, ఒక చేతుల్లో ఆకాశగంగ, మరో చేతిలో నాగలి రెండు రెండు ఉంటాయి. ఆ అనంతుడు ఒకప్పుడు కోపం వచ్చి ఊపిరి బిగబడితే దాని జ్వాలల చరాచర ప్రపంచాన్ని ప్రళయ అగ్ని జ్వాలలో ముంచెత్తింది.